రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. ఆర్యభట్ట మీలోనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. ఆర్యభట్ట మీలోనే, నాగార్జునుడు మీలోనే, సర్ సివి రామన్ మీలోనే, విశ్వేశ్వరయ్య మీలోనే, కల్పన చావ్లా మీలోనే, అబ్దుల్ కలాం మీలోనే. కల్పన చావ్లా మీలోనే, అబ్దుల్ కలాము మీలోనే, అక్కడో ఎక్కడో కాదండి, ఆ సత్తా మీలో ఉందండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. రవీంద్రనాథ్ మీలోనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. రవీంద్రనాథ్ మీలోనే, రామానుజన్ మీలోనే, స్వామి వివేకానంద మీలోనే, ఆ అంబేద్కరుడు మీలోనే, మదర్ తెరీసా మీలోనే, మహాత్మా గాంధీ మీలోనే.
మదర్ తెరీసా మీలోనే, మహాత్మా గాంధీ మీలోనే, అక్కడో ఎక్కడో కాదండి, ఆ జ్ఞానం మీలో ఉందండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. మీలో ఏదో దాగుంది, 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 దాగుంది. మీలో ఏదో దాగుంది, అది బయటికి రావాలంటుంది. మానవాళి మనుగడకి అది అంకితమవ్వాలంటుంది. భారత పౌరులు మీరేలే, బంగారు భవిత మీతోనే. భారత పౌరులు మీరేలే, బంగారు భవిత మీతోనే. రేపటి జీవన జాగృతికే మీరే పునాది రాళ్ళండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. రండి రండి బాలల్లారా ముందుకు రండి, మీలోనే దాగి ఉన్న ప్రతిభను చాటండి. అది ఆట కావచ్చు, అది పాటే కావచ్చు, ఆట పాట కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి.
బాలల దినోత్సవాన్ని చాలా చిన్న పండుగ కింద ఏదో నిర్వహించుకుంటూ ఉంటాం. సో అలా కాకుండా పిల్లలతో ఒకసారి మాట్లాడితే వాళ్ళు అన్నారు, చాలా చాలా కోరికలు చెప్పారు. అన్ని కోరికలు ఇక్కడ తీర్చగలిగాము ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ ఫేసుల్లో ఆ సంతోషం చూస్తే చాలా కోట్ల ఆస్తి సంపాదించినంత ఆనందంగా ఉంది నాకు ఈరోజు. సో ఈ పిల్లల దినోత్సవం రోజు సో వీళ్ళందరినీ కూడా ఇలా సో ఎంతో శ్రమతో, ఇది పేరెంట్స్ సహకారంతో, మా టీచర్స్ సహకారంతో, మా డ్రైవర్ సహకారంతో, సో ఈ స్థలం ఇచ్చిన ఈ స్థలదాత సహకారంతో సో ఇక్కడ అన్ని కార్యక్రమాలు వనభోజనం కింద కూడా ఏర్పాటు చేసుకుని వన్ డే అడ్వాన్స్ గా ఈ చిల్డ్రన్స్ డే నిర్వహించుకున్నాం. సో తల్లిదండ్రులందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళ ప్రోత్సాహాన్ని అందించారు. అందరికీ కృతజ్ఞతలు.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఏ తీయదనం మనసు పడి రాసిందో ఎంతో అందంగా ఈ తల రాతలనే. ఏ చిరునవ్వు రుణపడుతూ గీసిందో తనకే రూపంగా ఈ బొమ్మలనే. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే. ఒక చేతిలో నీ గీతలే ఒక తీరుగా కలిసుండవే, ఒక వేలి ముద్రలో పోలికే మరొక వేలిలో కనిపించదే. ఎక్కడ పుట్టిన వాళ్ళో ఏ దిక్కున మొదలైనోళ్ళో ఒక గుండెకు చప్పుడు అయ్యారుగా. ఏ నింగిన గాలిపటాలో ఏ తోటన విరిసిన పూలో ఒక వాకిట ఒకటై ఉన్నారుగా. తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండగనే.
Anybody want to talk? ఏమైనా మాట్లాడతారా? A 9th class girls enjoy lot, right? మీరు కూడా చేశారు కదమ్మా. మరి ఎప్పుడు కూడా క్లాస్ లో చదువు చదువు అంటున్నాం కదా. సో ఈ రోజు మిమ్మల్ని వదిలేసాము. మీరు చాలా బాగా ఎంజాయ్, చిన్న పిల్లల కంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు, రైట్? మరి మీ ఫీలింగ్ చెప్పాలి కదా, అవునా?
That's why I'm so happy. All members are happy. My teacher, my madam also so happy. All members happy. Thank you, sir. Thanks for arranging this game, sir.
I'm studying in fifth class. మా principal sir, My principal sir is games all prepare. Each participant children all children very happy because my principal sir is good.
Class, I am very happy this day. Why? Because Children's Day. Thank you to Principal sir and my madam and all teachers. I am so very happy. Thank you this opportunity for me. Thank
Why because Children's Day. Thank you so much, Principal sir and my madam. Principal sir and my
Very, very enjoy in the school. My principal sir, my madam in the very, very good madams and sirs. I'm happy build up. Today is opportunity in the class. Principal sir and madams, all madams.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం నిహారిక. నేను 10th class చదువుతున్నాను. ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ చాలా సాడ్గా కూడా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు మేము ఇక్కడ ఉన్నాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కానీ రేపు పొద్దున్న మేము ఇక్కడ ఉండం. నెక్స్ట్ ఇయర్ మేము ఎలా అయినా ఇంటర్కి వెళ్ళిపోతాం కాబట్టి మేము ఇక్కడ ఉండలేము. కాబట్టి ఇప్పుడు మీరు కూడా చాలా ఎంజాయ్ చేయండి, మాలా ఎప్పుడు బాధపడకండి.
Bhavani, my study in 6th class. Today I am very happy why because Children's Day. I am very happy. I am played the all games. Thank you for giving this opportunity, madam and sir. Thank you for
Why I will speak in English. My madam, Sujata madam. I will so happy. I am so happy.
ఈరోజు చిల్డ్రన్స్ డే. మన ప్రిన్సిపల్ సార్ మన కోసం అందరు గేమ్స్ అవన్నీ పెట్టించారు. లంచ్ కూడా మనకి ఇక్కడే పట్టించారు కాబట్టి thank you for the principal sir. Thank you for the my principal madam. Thank you the teachers and children.
Relax, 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 silent please, silent. ఒక్క విషయం మాట్లాడతాను. మరి ఈ రోజు SASI HOLY ANGELS స్కూల్లో చదువుతున్న పిల్లలందరూ కూడా నర్సరీ నుండి 10th class వరకు మరి ఇంత ఘనంగా బాల దినోత్సవం జరుగుతుంది కాబట్టి సో మార్కుల్లోనూ సంపాదించారు. మార్కులు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు.